అసలు చీరలు కొనడానికి నువ్వెళ్ళడమేంటి?
తప్పేంట్రా? అసలు ఇన్నాళ్ళు మీ అందరికీ బట్టలు కొనేదెవరు, నేను కాదా?
కాదన్నయ్య, వదినమ్మ కొంటుంది, నువ్వు బిల్లు కడతావు. మా అందరి బట్టలు నీ బట్టలు, అవి కాక ఇంకా ఎవరికి ఏం కావాలో కొనేది వదినమే అన్నయ్య. అలాంటిది ఈరోజు ఎవరో ఒక కొత్త మనిషి మన ఇంటికొచ్చిందని ఆవిడ గారికి బట్టలు కొనటానికి షాప్ మూసేసి నువ్వు బయలుదేరడమేంటి? నీకు తోడుగా రమ్మని నన్ను అడగడమేంటి?
అయితే ఇప్పుడు ఏమంటావురా?
ఆ డబ్బులేవో వాళ్లకే పారేస్తే వాళ్ల చీరలేవో వాళ్లే కొనుక్కుంటారు.
ఇదే మాట మీ వదినమ్మ దగ్గర అని చూడరా, నీ తాట తీస్తుంది.
ఎందుకన్నయ్యా?
అమృత మన ఇంటికి కొత్తగా వచ్చింది, మన సొంత మనిషి. తనకి ఏ లోటు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. అది మన అలవాటు, పద్ధతిరా. అదే మీ వదినమ్మ మనందరికీ నేర్పించిన మర్యాద. ఆ పద్ధతి ప్రకారమే నేనిప్పుడు బట్టలు కొనడానికి వెళ్తున్నాను. నేను అమృతకు కొత్త బట్టలు కొనుక్కొని ఇంటికొస్తే అమృత కంటే ఎక్కువగా సంతోషించేది మీ వదినమ్మేరా. సర్లే, నువ్వు కూడా నాతో షాపింగ్కి వస్తే సిరికి కావాల్సిన ఏమన్నా తీసుకుంటావేమోనని రమ్మన్నాను.
అక్కర్లేదన్నయ్య, సిరికి ఏం కావాలో వదినమ్మ చూసుకుంటుంది.
సరేరా, నీ ఇష్టం. నువ్వు షాప్ చూసుకుని ఇంటికెళ్ళు, నేను షాపింగ్ చేసుకుని వస్తా.
అందరి కోసం అన్నీ చూసుకోవడానికి వదినమ్మ ఉండగా ఎవరో కొత్త మనిషికి చీరలు కొనటానికి నువ్వు బయలుదేరడం ఏంటన్నయ్యా? రోజు రోజుకి ఎందుకిలా మారిపోతున్నావు అన్నయ్య? వదినమ్మని ఎందుకిలా బాధ పెడుతున్నావు? తప్పన్నయ్యా, వదినమ్మని బాధ పెట్టడం చాలా తప్పు.
వావ్ అమృతక్క, గెటప్ అదిరింది. ఏంటి ఈరోజు మీ ఫస్ట్ నైటా? అవును, ఇది సీతక్కకి ఎంతో ఇష్టమైన చీర కదా. ఈ నగలు కూడా సీతక్కవే కదా?
అవును, కానీ ఆవిడ సొంతమేం కాదుగా, మా బావ కొనిచ్చినవే కదా, అందుకే నేను తీసుకున్నాను. ఏ తప్పా?
ఆ, ఏమీ తప్పులేదక్కా.
కానీ అమృతక్క ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఇవి సీతక్క ఒంటి మీద కంటే నీ ఒంటి మీదే దగదగా మెరిసిపోతున్నాయి. వీటి వల్ల నీ అందం పెరిగిందా, నీ వల్ల వీటికి అందం వచ్చిందా అంటే చెప్పడం చాలా కష్టం అమృతక్క.
అప్పుడే ఏం చూసావు శైలు? నా అసలందం మా బావ కళ్ళతో చూసినప్పుడు కదా కనపడేది.
ఏయ్, గివి సీతక్క చీర కదా, సీతక్క నగలు కదా, నువ్వు పెట్టుకున్నావేంది?
నా ఇష్టం నేను వేసుకుంటాను, నీకేంటి?
గీడా నీ ఇష్టాలు నడవదు మళ్ళా. మర్యాదగా మొత్తం తీసి గాడబెట్టు. అంతగా నీకు కావాలంటే నా సీర ఏదైనా ఇస్తా, కట్టుకో.
నీ చీర కట్టుకోవాల్సిన కర్మ నాకు పట్టలేదు. ఇది నాకు నచ్చింది, కట్టుకున్నాను. ఇవి మా బావ చేయించిన నగలు, పెట్టుకున్నాను. ఈరోజు మా బావ రాగానే చూపించాలని మంచిగా ముస్తాబయ్యాను. చాలా రోజుల తర్వాత ఈ రాత్రి మా బావతో కలిసి సంతోషంగా గడపాలి. ముద్దు ముచ్చట్లు పంచుకోవాలి.
అరే చూప్, నీ నకరాలు ఆపు మళ్ళా.
ఏయ్, ఏంటే ఎక్కువ చేస్తున్నావ్? కందకి లేని దురద కత్తిపీటకి ఎందుకు అని సీతక్కకి లేని బాధ నీకెందుకే? వెళ్ళవతలకి.
ఇగో, నా గురించి నీకు పూర్తిగా తెల్వదు. నాకు గాని చిర్రెత్తిందంటే
ఆ ఎక్కితే ఏం చేస్తావ్?
నీ ఒంటి మీద మా సీతక్క సీరను ఊడదీసి నిన్ను నిలబెడతా.
ఏం కూసావే నిన్ను?
ఆగో, నువ్వు ఇక్కడే నరికి పోగులు పెడతాను నిన్ను.
భరత్ ఆగు! ఏంటిది భరత్? చిన్న పెద్ద తేడా లేకుండా తల్లి లాంటి వదినమ్మ మీద చెయ్యి ఎత్తుతావా? తప్పు కాదు.
ఎవరు తల్లిలాంటి వదినమ్మ? మా వదినమ్మకి ఈవిడికి పోలిక. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మా వదినమ్మ దేవత, ఇది దెయ్యం.
నేను దయ్యమైతే మీ అన్నయ్య నన్నెందుకు నెత్తిన పెట్టుకున్నాడు?
మా అన్నయ్యకి ఏదో దెయ్యం పట్టి నిన్ను ఇంటికి తీసుకొచ్చాడు.
బావా సూష్ణవా, గిది సీతక్క పెళ్లి రోజు సీర. గవి సీతక్క భద్రంగా పూజలో కూసునేటప్పుడు మాత్రమే పెట్టుకునే నగలు. వీటిని సీతక్క ఎంత పవిత్రంగా చూసుకుంటది.
అంటే ఇవి మీ సీతక్క ఒంటి మీదుంటే పవిత్రమా, నా ఒంటి మీదుంటే అపవిత్రమైపోతాయా? నేను కళకళ్లాడుతుంటే చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు అందరూ. వదినమ్మా వదినమ్మా అంటూ ఆవిడిగారి భజన చేయటం మానేసి నా విలువ కూడా తెలుసుకోండి.
మా వదినమ్మ పేరు ఉచ్చరించే అర్హత కూడా నీకు లేదు. పిలవని పేరంటంగా మా ఇంట్లోకొచ్చి చేరావు. వచ్చిన తరవి వచ్చినట్టు ఒక మూల పడుండు.
గిది మూలపడుండే రకం కాదు బావా, తిన్నింటి వాసాలు లెక్కపెట్టే రకం. ఎంత తెగించింది కాకపోతే పొద్దున సీతక్కను పుట్టింటికెళ్ళిపో అని ఆగమాగం చేస్తుంది.
ఏంటి ఇది? మా వదినమ్మని వెళ్ళిపోమందా?
అన్నాను. తనుంటే మా బావతో నేను ఫ్రీగా స్పెండ్ చేయలేకపోతున్నాను, అందుకే వెళ్ళమన్నాను. తప్పేంటంట?
నోర్ముయ్! ఎంత పొగరే నీకు! ఈ ఈ ఇంటి దేవతని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోమంటావా?
అన్నాను, అంటాను, అంటూనే ఉంటాను. హా, ఏం చేస్తావురా? దయ్యం నేను కాదురా, మీ వదినమ్మే అసలు దయ్యం.
ఇప్పటిదాకా నువ్వు వాడదానవని ఓపిక పట్టా. ఇక నిన్ను క్షమించేదే లేదు.
క్షమించక ఏం చేస్తావురా?
నిన్ను మెడబట్టి బయటికి గెంటేస్తాను. రా రా
ఆగు! వదులు, వదులురా, వదులు,
రా రా.
వదులు.
హలో
లక్కీ, ఎక్కడున్నావు?
ఇంటికి దగ్గరలోనే ఉన్నాను శైలు. ఏ
అర్జెంటుగా ఇంటికి రా లక్కీ.
ఏంటంత అర్జెంటు?
అబ్బా, ఇక్కడ ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది.
గొడవ? ఏం జరిగింది శైలు? సరే అయితే నేను ఇప్పుడు వెంటనే వచ్చేస్తున్నాను. ఓకే.
వదులు,
రా,
వదులు. ఏ
బయటకు పోవే.
అమృత, అమృత,
రే పెద్దోడా,
బావా,
ఎరా ఎంత ధైర్యంరా నీకు? ఒక ఆడ మనిషి మీద చెయ్యి వేస్తావా? రే భరత్, ఒక ఆడ మనిషితో ఇలాగైనా ప్రవర్తించేది? క్షమాపణ చెప్పరా.
నేను చెప్పనన్నయ్య,
చెప్తావా లేదా?
నేను చెప్పను కాక చెప్పనన్నయ్య,
భరత్, మర్యాదగా చెప్తున్నాను, అమ్మాయి క్షమాపణ చెప్పు.
చెప్పను.
రేయ్,
అన్నయ్య ఆగు. ఏంటన్నయ్య ఇది?
చంపేస్తాను వేడి. ఓ ఆడ మనిషితో ఇలాగైనా ప్రవర్తించేది?
ఇది ఆడమనిషి అంటనయ్య, బజారు మనిషి.
భరత్!
అన్నయ్య ఏమైందన్నయ్య నీకు? ఎవరో పరాయి దానికోసం సొంత తమ్ముడి మీద చేయి చేసుకుంటావా?
ఆ మనిషి ఎంత పెద్ద తప్పు చేసి ఉండకపోతే భరత్ ఇలా బిహేవ్ చేస్తాడు? ఆలోచించవా?
వదినమ్మని ఇంట్లోంచి వెళ్ళిపోమందన్నయ్య ఈ రాక్షసి.
అవు బావా, సీతక్కను శానా అవమానించింది. చూడండి, ఎంత ధైర్యం లేకపోతే సీతక్క సీర కట్టుకుని సీతక్క నగలు పెట్టుకుంటుంది.
తను ఏం చేసినా నీకు ఒప్పుగానే కనపడుతుందన్నయ్య. నీవు ఏం చేసినా నీకు తప్పుగానే కనపడుతుంది.
నీ మీద గౌరవంతో ఊరుకుంటున్నాం కదా అని మరీ ఎక్కువ చేస్తున్నావు అన్నయ్య. మా చేత చెప్పించుకునే పరిస్థితి నువ్వు తీసుకొస్తున్నావు. ముందు ఆవిడ్ని ఇంట్లో నుంచి బయటికి పంపించే, లేకపోతే ఆవిడ్ని తీసుకుని నువ్వు బయటికెళ్ళు.
లక్ష్మణ్, ఏంట్రా ఏమైంది మీకు? మీ అన్నయ్య తప్పు పడుతున్నారా? అంత పెద్దవాళ్ళైపోయారా మీరు?
గది కాదు సీతక్క, నీ సీర నీ నగలు.
నేనే ఇచ్చాను. నన్ను అడిగింది నేనే ఇచ్చాను. చాలా.
ఇచ్చే వదినమ్మా, ఈరోజు నీ చీరలు నగలు అడిగిందని ఇచ్చావు. రేపు అన్నయ్యని అడుగుతుంది, అన్నయ్యని కూడా ఇచ్చే.
రే భరత్, నోటికి ఏదొస్తుంది మాట్లాడకరా. నన్ను అడగడమేంట్రా?
అడుగుతాను, నా మొగుణ్ణి నేను అడుగుతాను, తప్పేంటి? నా మొగుడుతో నేను కలిసి కాపురం చేస్తాను. కాదనడానికి మీరెవరు? వద్దనడానికి మీ వదినమ్మ పెత్తనమేంటి?
అమృత, తప్పు మాట్లాడుతున్నావు నువ్వు.
మాట్లాడకపోతే తప్పు బావా. ఇప్పటికి కూడా నిన్ను నోరు విప్పకపోతే తప్పు.
చెప్పుతో కొట్టినట్టు నిజం చెప్పకపోతే తప్పు. నీకు నాకు మధ్య ఉన్నది తప్పుడు సంబంధం కాదు బావా, భార్యాభర్తల బంధం.
అమృత,
పదిహేనేళ్లు నీతో కాపురం చేసినా కూడా ఈ సీత చేయలేని పని నువ్వు నన్ను కలిసిన పది నెలల్లోనే నేను చేసి చూపించాను. నిన్ను తండ్రిని చేశా, నీ బిడ్డకి తల్లినయ్యా. నీ మొదటి పెళ్ళానికి చేతకానిది నీ రెండో పెళ్ళాన్ని నేను చేసి చూపించాను. ఈ కుటుంబానికి, ఈ వంశానికి వారసురాల్ని నేనిచ్చాను. ఇప్పుడు చెప్తున్నాను, అందరూ తెలుసుకోండి. మా రఘుబావకి నేనంటే పంచ ప్రాణాలు. నన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేకపోయేవాడు. ఆయనకి నా మీదున్న ప్రేమకి ప్రతిరూపమే వర్షిత. నా మీద ఉన్న ప్రేమని మర్చిపోలేకే, నన్ను వదులుకోలేకే దూరమైపోయిన నన్ను వెతికి వెతికి మళ్లీ తన దగ్గరికి తెచ్చుకున్నాడు. అర్థమైందా?
ఏం మాట్లాడుతున్నావు అమృత నువ్వు?
రా బావా, వీళ్ళతో మనకేంటి, నువ్వు రా.
అమృత,
రా బావా, రా బావా.
అమృత, ఏంటి నువ్వు మాట్లాడింది? మతుండే మాట్లాడావా? నేను నీకు భర్తనేంటి? వర్షిత నా కూతురేంటి? మనిద్దరికి పుట్టడమేంటి? పిచ్చి పట్టిందా నీకు?
అలా గట్టిగా గదమాయించుకు బావా, భయం వేస్తుంది. కొంపతీసి నేను నీ పెళ్ళాన్ని కాదు అనేస్తావా బావా? మాట మారుస్తావా బావా? మనిషివి మారిపోతావా?
అమృత, ఏంటి డ్రామా?
డ్రామాలాటమే నాకు తెలుసుంటే నా బతుకిలా బండలయ్యేది కాదు కదా బావా. పాపం నీకొదిలేసి ఎక్కడికో పారిపోవాల్సిన పరిస్థితి నాకు వచ్చుండేది కాదుగా.
అరే, ఇప్పుడేమైందని? ఊరుకో అమృత. చూడు, నువ్వు బాధలో ఉన్నావు. నీకు న్యాయం చెయ్యాలి, చేస్తానని నేను మీ నాన్నకు మాటిచ్చాను. ఆ మాట నిలబెట్టుకునేందుకే నేను ప్రయత్నిస్తున్నాను. కానీ ఇలా మధ్యలో నువ్వు నా మీద అబండాలు వేయడమేంటి? ఏంటమృత, తప్పు కదా? నువ్విలా చేస్తావని నేను కల్లో కూడా ఊహించలేదు.
నేను ఊహించలేదు బావా, నువ్విలా మారిపోతావని, నా తలరాతనే మార్చేస్తావు అని. నీ మేనమామకు ఆయన చనిపోయే ముందు ఇచ్చిన ఆఖరి మాట ప్రకారం నన్ను నువ్వు భార్యగా స్వీకరించడం అబద్ధమా బావా? నాతో కాపురం చేసిన మాట అబద్ధమా బావా? వర్షితకి నువ్వు తండ్రివి కావా? నేను తల్లిని కానా? ధైర్యంగా ఎందుకు ఒప్పుకోలేకపోతున్నావు బావా? ఎవరికి భయపడుతున్నావు? సమాజానికా? నీ తమ్ముళ్ళకా? సీతక్కకా? మా నాన్నకి మాటిచ్చినప్పుడు వీళ్ళంతా ఉన్నారుగా, నాతో కాపురం చేసినప్పుడు వీళ్ళంతా ఉన్నారుగా, నన్ను తల్లిని చేసినప్పుడు వీళ్ళంతా ఉన్నారుగా. అప్పుడు లేని భయం మరి ఇప్పుడు కొత్తగా ఎందుకొచ్చింది బావా? నన్ను వాడుకొని వదిలేద్దాం అనుకున్నావు కదా బావా, నా మీద మోజు తీరిపోయిందా?
నోర్మోయ్, ఇంకొక్క మాట తూలేవంటేనా? చూడమృత, నా మంచితనాన్ని చేతకంతనం అనుకోవద్దు. నువ్వు నాకు దేవుడు లాంటి మేనమామ కూతురువని నేనొక్క క్షణం మర్చిపోయాననుకో, నీకు జీవితంలో మర్చిపోలేని గుణపాఠం నేర్పిస్తాను, జాగ్రత్త.
నేను నీకు కంటికింపుగా కాదనిపిస్తే, అంటరాని దానిలా భావిస్తే నన్ను చంపే బావా. నీ చేతుల్లో హాయిగా చచ్చిపోతాను, కాని రఘురాం భార్యగానే చచ్చిపోతాను బావా.
ఒకే అబద్ధాన్ని పదే పదే చెబితే అది నిజమైపోదు అమృత. నువ్వు నా భార్యవి కావు, కావు, ఎప్పటికీ కాలేవు.
మరి ఎవర్ని బావా నేను?
నీ భార్యని కాకపోతే మరి ఎవర్ని? వర్షితకి నేనే తండ్రిని అని ఒప్పుకోవడానికి నీకు అభ్యంతరం ఉండదు.
అది చనిపోయే ముందు నేను నా మేనమామకిచ్చిన మాట, నా బాధ్యత.
వర్షితకి నేనే తల్లినని చెప్పడానికి నీకు అభ్యంతరం ఉండదు.
వర్షిత నువ్వు నవమాసాలు మోసి కన్న బిడ్డ, నీ హక్కు.
వర్షితకి మనిద్దరం తల్లిదండ్రులం అయినప్పుడు మన భార్యాభర్తలం ఎలా కాకుండా పోతాం బావా?
ఓ
నీ భార్యగా నువ్వు నన్ను ఒప్పుకోకపోతే లోకం దృష్టిలో నేను నీకు ఏమవుతాను బావా? ఉంపుడుగత్తెనా? నీ బిడ్డకి కిరాయి తల్లినా?
నువ్వింత చండాలంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు అమృత? నీకేమైనా పిచ్చెక్కిందా?
నువ్వంటే నాకు పిచ్చి బావా. నీ మొదటి భార్య దృష్టిలో, నీ తమ్ముళ్ళు మరదళ్ల దృష్టిలో, సమాజం దృష్టిలో నువ్వు సాక్షాత్తు శ్రీరామచంద్రుడివి, ఏకపత్ని వ్రతుడివనే కీర్తిని పొందడం కోసం నా మీద ఒక బజారు మనిషన్న ముద్రని వేయిస్తావా బావా?
అమృత ఆపు! ఇలాంటి నీచమైన మాటలు నీ నోటి వెంట వినాల్సి రావడం నా దౌర్భాగ్యం.
దౌర్భాగ్యం నీది కాదు బావా, నాది. నిన్ను గుడ్డిగా నమ్మటం నా దౌర్భాగ్యం. అందరి ముందు దోషిగా నిలబడ్డం నా దౌర్భాగ్యం.
సూటిపోటి మాటలతో, దొంగ నాటకాలతో నా మనసు మార్చాలి అని అనుకుంటే అది నీ అవివేకం అమృత. నాకీ జన్మకి ఒక్కరే భార్య, అది నా సీత. ఇంకో ఆడదానికి నా జీవితంలో స్థానం లేదు.
నీ జీవితంలోకి నేనొచ్చానా? నా జీవితంలోకి నువ్వొచ్చావా బావా? నన్ను ఉద్ధరించు మహానుభావా అని నేను నిన్ను బ్రతిమలాడానా?
రా బావా, టిఫిన్ చేద్దువు గాని. రాత్రి కూడా నువ్వు భోంచేయలేదు.
ఆకలిగా లేదు సీత.
ఏంటి సీతక్క, టిఫిన్ పెట్టలేదా బావకి?
ఆకలిగా లేదని చెప్పారు.
ఓ బావా నా చేత్తో టిఫిన్ తినాలని అలా చెప్పాడేమో.